Welcome students, T S EAMCET twenty twenty four seat allotment ఇచ్చేశారు. కాలేజీకి వెళ్ళి స్టూడెంట్స్ అందరూ కంపల్సరీగా రిపోర్టింగ్ చేయాలి. సో ఇప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి కాలేజ్కి, మరి కాలేజీలో ఎక్స్ట్రా ఫీ అమౌంట్ పే చేయాలా వద్దా, ఎవరు ఎంత పే చేయాలి, కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీకు బీటెక్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను చూడండి. సో ఇప్పుడు మీరు లాగిన్ చేసిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్కి మీకు అలాట్మెంట్ ఆర్డర్ వస్తుంది కదా, అందరూ అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకొని ప్రతి ఒక్కరూ టూ ఎక్స్ట్రా కాపీస్ జిరాక్స్ తీసుకోండి. అలాగే జాయినింగ్ రిపోర్ట్ మీరు యాక్సెప్ట్ my joining click చేసిన తర్వాత జాయినింగ్ లెటర్ వస్తుంది కదా, ఆ లెటర్ కూడా ప్రింట్అవుట్ తీసుకొని టూ కాపీస్ జిరాక్స్ తీసుకోండి కంపల్సరీగా. దీంతో పాటు ఇంకా మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అయిన టైంలో ఏ డాక్యుమెంట్స్ అయితే వెరిఫికేషన్ కోసం సబ్మిట్ చేశారో మీ మీ సర్టిఫికెట్స్ అన్నీ వర్జన్స్ కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలి. వర్జన్స్తో పాటు టూ సెట్స్ జిరాక్స్ కాపీస్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎక్స్ట్రాగా ఒక సెట్ మీ దగ్గర పెట్టుకోండి అందరూ ప్రతి ఒక్కరూ. దీంతో పాటు మీరు ఫోటోగ్రాఫ్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక ఎయిట్ లేదా ట్వెల్వ్ కాపీస్ తీసుకోండి. అవి మీకు కాలేజీలో కొన్ని కాలేజీలో సిక్స్, కొన్ని కాలేజీలో ఎయిట్ కూడా అడుగుతారు. ఇప్పుడు చూపిస్తున్న ఈ డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీగా మీకు ఏ డాక్యుమెంట్ అప్లికేబుల్ అవుతే ఆ డాక్యుమెంట్ ఒరిజినల్తో పాటు జిరాక్స్ టూ సెట్స్ కూడా ఇవ్వాలి, ఫొటోస్ కూడా ఇవ్వాలి. అండ్ మీకు వచ్చిన కాలేజ్ బేస్ చేసుకొని ప్రతి ఒక్క కాలేజీలో ఎక్స్ట్రా ఫీ అమౌంట్ అయితే ఉంటుంది, కంపల్సరీగా పే చేయాల్సిందే. మేము ఇక్కడ కాలేజ్ ఫీజు వెబ్సైట్లో పే చేశాం కదా అని చాలామంది డౌట్స్ పడుతుంటారు. ఈ కా వెబ్సైట్లో మీరు పే చేసిన ఫీ కంటే మీకు ఒకవేళ ఫ్రీ సీట్ వచ్చి మాకు ఫ్రీ సీటే కదా మేము కూడా పే చేయాలంటే ఎస్, ప్రతి ఒక్కరూ పే చేయాలి. మీకు admission fee, lab, library, infrastructure, college fund, development fund ఇలా చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కో కాలేజీలో ఒక్కో మిస్లేనియస్ ఫీజెస్ అని ఉంటాయి. అవన్నీ మీకు అరౌండ్ మినిమం ఫిఫ్టీన్ కే నుంచి, అంటే కొన్ని కాలేజీలో ట్వెల్వ్ కే కూడా ఉన్నాయి. అండ్ అండ్ యావరేజ్గా ఫిఫ్టీన్ కే నుంచి ట్వంటీ ఫైవ్ కే మ్యాక్సిమం వరకు ఫీ అమౌంట్ అయితే ఉంటుంది. అది మీకు వచ్చిన కాలేజ్ పే చేసుకుని ట్వంటీ ఫైవ్ కే వరకు ఫీ అయితే తీసుకోలేనండి. అక్కడ ఫీ అమౌంట్ ఎంత ఉంటే అంత ఫీ అమౌంట్ పే చేసి మీరు మీ అడ్మిషన్ ఇంకా కన్ఫర్మ్ చేసేసుకోండి. అందరికీ ఆల్ the best. BTech సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి అందరూ మంచి ప్లేస్మెంట్లో సెటిల్ అవ్వాలి. Thank you.